ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడా ఏ నుండి చేస్తున్నావు అవన్నీ? ఏ నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు?
అన్న నాకు పంపించిండు అన్న, మా సేటు.
ఎవరు ఎవరు పంపించిర్రు?
నేను అన్న పని చేస్తా మా అన్న
ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడా ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
क्या से क्वेश्चन आप पूछ रहा है
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते सेठ
చూపితి ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना जी, यहाँ पे रोक ली है आए के बोल
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా నీకు అన్న అన్న అన్న
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకొస్తున్నావు అవి?
ఏంది అది చెప్పు.
నువ్వు దొంగవా దొరవా ఏంది?
కాదు, నువ్వు ఎక్కడ తీసుకొస్తున్నావు అవి?
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన, ఊబర్ బుక్ చేసి పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకోతున్నా?
నేనేమంటారా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు?
హలో
ఏ పా కాన్సే లేకరా ఆ బిల్ చూపి.
నీవు ఎక్కడ తీసుకోతున్నా అనేది కాదు.
ఏ నుండి ఏడుంది కరెంటు
దొంగ అంటే అది పేపర్.
అన్న అన్నతో మాట్లాడండి.
కరెంట్ బిల్? మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు, మేమెందుకు మాట్లాడతాం?
మాట్లాడు, మేమెందుకు మాట్లాడతాం బాబు?
భయ్యా
అదే బాబు.
ఒకటి
ఏ తీసు
అరే అప్పిరా, అరే ఆపేందన్నా
చూసి చూసి
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం. LB Nagar yeah? LB Nagar, LB Nagar ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి. పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న రెండు నిమిషాలు ఆగన్నా, అన్న వస్తున్నా, రెండు నిమిషాలు ఆగమంటున్నా. అన్న ఎవరో ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
ఎవరు? ఏ అన్నా ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో
ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
రెండు నిమిషాలు అన్న, రెండు నిమిషాలు ఆగు, అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ వాసే కాసేకిరిగా ఓ క్యా పతా
ఏ रेवंत रेड्डी का स्क्रीन का ये पेपर ही
अरे रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिया, बताओ ये कहाँ कहाँ का है? ये हयात नगर का, ये भी हयात नगर का। अरे रे रे, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बता नहीं मालूम जी, लोकेशन पे गए, मैं लोकेशन पे लेके क्या आ रहा हूँ,
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम? अरे तू रोड रोड के ऊपर चल रहा ना।
भाई रोड तो मालूम
मैं नाम कुछ भी नहीं
अरे
रहता ना, एडिके
मालूम
क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है।
अब देने को लेके जा रहे ना,
हाँ
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने को लेके जा रहे।
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर बालनगर ब्रिज है।
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयात नगर का एप्लीकेशन है रे मुन्ना।
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్ మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
ఆ నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అంట, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఇప్పుడు పాండబ్బ కాపరా కాడలు చేస్తారంట.
కాదు, ఆయన డ్యూటీ కాపరాలా, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి
ఫామ్ ఏమో హైదరాబాద్ నగర్ ఉన్నాయి,
ఆ
ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్వి.
ఫామ్ ఏమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
ఇంకా మూడు మూడు రోడ్ల తిరుగుతున్నావు ఎక్కడ
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఆగి నయమాలు
ఆ ఉనే కాయ ఉనే కాయ కదా బోలో.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
అరే మే హమ్ లోగ్ కాయకు బాత్ కర్తే రే బాబు.
అదే మాట్లాడు, మాట్లాడరా.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
హలో
పాన్ డబ్బా కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भेजा हूँ, समझ
वो वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా, నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు?
మీరు ఎక్కడ ఉన్నారు స్వప్న?
మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
भैया मैं जमाया था, कहीं को निकाले आप?
जमा जमा, मैं वो एक निकल रहा था।
नहीं नहीं बात बोलो, कहीं को निकाले आप? वीडियो निकाले सही तो निकालना जरूरी था।
हम लोग आज तुम्हारे को ये साथ में निकलते रे।
ठीक है, ठीक है, रहने दो.
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో వద్దంటలేము, కానీ నువ్వు తీసుకోవద్దున్నావు. నువ్వు పాన్ డబ్బా వేస్ట్ అవుతుంది కదా.
ఆ పాండబ్బ పాండబ్బాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం.
అంటే మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం అంత కష్టపడి చేయాలని తీసుకున్నాం.
మరి ఇక పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ఈసీఎల్ से आ रहा हूँ, मैं ఈసీఎల్ से आ रहा हूँ.
इसीएल कैसा?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకుంటది భయ్?
अरे हमारे को पूरा उल्लू बना रहे रे।
అరే ఈసీఎల్ ఐసే జానా రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे।
ఇప్పుడు దానికి బలదాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, ఈ చెర్లంపల్లి అంటావు, కాపురా అంటావు, నువ్వు వచ్చే కూకట్పల్లి నుంచి ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు నువ్వు వచ్చే కూకట్పల్లి చూసుకునేది ఈసీఎల్ అంటున్నావు.
అరే చూసావా, ఆడు ఈసీఎల్ అంటుడు. వస్తా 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 పర్లే, బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు. అది సరే కూకట్పల్లి తీసుకున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకున్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్
ఇద్దరు ముగ్గురు మాట్లాడండి, ఇద్దరు ముగ్గురు మాట్లాడండి.
మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్
ఎక్కడ
అరే
నువ్వు
సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నైమాలు నైమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం, ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండా పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నావు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నావు అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలు చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి?
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మేము తీసుకున్నాక.
మీరు అర్థం చేసుకుంటారు నా మాట. నేను చూపెడతాను.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేస్తావు?
मैं ई सी एल से आ रहा हूँ, ई सी एल से आ रहा हूँ।
ఈసీఎల్ కైసా?
అరే ఈసీఎల్ ఈడ ఎందుకు ఉంటుంది భయ్?
అరే हमारे को पूरा उल्लू बना रहे रे,
अरे ऐसा ऐसा जाना रे.
నువ్వు నీ వల్ల గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా,
अरे हमारे को उल्लू काय को बना रहे रे? हाँ?
దానికి బదనాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, కూకట్పల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చేది కూకట్పల్లి, చెప్పేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినావా ఆడు ఈసీఎల్ అంటుడు. వస్తా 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 పర్లే బేఫికరుండు.
ఇక్కడ నువ్వు చెప్పేదానికి సింకు లేదు. అది సరే కూకట్పల్లి తీసుకున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకున్నా అంటే అది వేరే ఉంటది.
మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్ అని.
ఎక్కడా
నువ్వు
సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నైమాలు నైమాలు అంటే డౌట్ వస్తుంది.
పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం, ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండా పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నావు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నావు అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత.